నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ పరిధిలోని ఎల్లారెడ్డిగూడెంలో సన్నబియ్యం లబ్ధిదారులతో కలిసి మంత్రి komatireddy Venkatreddy, Nakrekal ఎమ్మెల్యే vemula veeresham, ఆర్డీఓ అశోక్ రెడ్డితో కలిసి సహపంక్తి భోజనం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ration కార్డుదారులందరికీ దొడ్డు బియ్యం స్థానంలో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని మంత్రి komatireddy తెలిపారు. దొడ్డు బియ్యం చాలామంది తినడం లేదని, అది బ్లాక్ మార్కెట్కు తరలిపోయి ration మాఫియా ద్వారా తిరిగి రీసైక్లింగ్ జరిగి బహిరంగ మార్కెట్లోకి వస్తుందన్నారు. నిజమైన లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీతో ration మాఫియాకు చెక్ పడిందని మంత్రి తెలిపారు.
అలా ఈడ వాళ్ళందరూ కూడా
ఒకసారి అన్ని ఆడ పెట్టరాదు, వాళ్ళు సెల్ఫ్ పెట్టుకుంటారు కానీ.
ఈడ భూపాలరెడ్డి ఊరో రెండు
మేము ఆ సార్ వాళ్ళు అంటారు, పటేల్ వాళ్ళు, మీరు తెలియక.
ఇవి అంటే నేను నేను ఆడివారు ఇండియా ఉంది కదా, సర్వే చెప్పి ఊరు పటేల్ అంటూ పటేల్ గిటేల్ కాదు, మీ పేదోళ్ళకి న్యాయం చేస్తే మీకు కూడా మంచి పేరు వస్తుంది.
ఓకే సార్, చేయిస్తాను సార్. అవును Yes, okay sir.
వాస్తవం ఏంటంటే దాని స్టోర్ ఏంది,
అమ్మ
దాని కబ్జాలు ఏంది, దాని పాత స్టోర్ ఎంత ఉంటుంది మీ దగ్గర?
ఉంటుంది సార్, ఉంటుంది సార్.
ఇప్పుడు చెరువుగడ్డ దగ్గర అంటే కోటి రూపాయల దగ్గర ఉంటుంది, ఇటువంటి వాళ్ళకి ఏం రేపు అన్ని మాకు ఎల్లారెడ్డి కూడా అంటే ఇప్పుడు మాకు ఎల్లా అక్కడ మా ఊరి కంటే ఎక్కువ ఇక్కడనే నాకు లింకు. రోజు వాడు ఫోన్ చేస్తాడు, ఇక బర్త్డే బర్త్డే ఉంది గ్రీటింగ్ చెప్పమంటాడు. సాయంత్రం దగ్గర మళ్ళీ ఫోన్ చేసి చేసుకుంటారు. ఈ హైదరాబాద్ కూడా నిజంగానే కింద కూర్చొని తింటే అన్నం తిన్నా
డైనింగ్ టేబుల్ కానీ.
చాలా సంతోషం.